ఎల్లారెడ్డి మండల సర్వసభ్య సమావేశం బుధవారం ఎల్లారెడ్డి మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ మాధవి బలరాజ్ గౌడ్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశంలో మండల పరిషత్ అభివృద్ధి అధికారిపై సర్పంచ్ శ్రీనివాసరెడ్డి, మండల పరిషత్ అభివృద్ధి అధికారి మల్లికార్జున్ రెడ్డి అధికార పార్టీకి కొమ్ము కాస్తున్నారని, పాఠశాల ముందు విద్యార్థిని విద్యార్థులకు జాలి ఏర్పాటు చేయగా వాటిని ఎందుకు తీసేశారని శ్రీనివాసరెడ్డి ఎంపీడీఓ ప్రశ్నించారు. దీనికి సరైన సమాధానం రాకపోవడంతో సర్పంచులు కూడా ఎంపీడీఓ తన ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తున్నారని, సర్పంచ్ కూడా విలువ ఇవ్వడం లేదని సర్పంచులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇతర ఆయా శాఖలపై మండల సభ శాంతియుతంగా నిర్వహించారు. ఈ సమావేశానికి వైస్ ఎంపీపీ నరసింహులు, మండలం సర్పంచులు, ఎంపీటీసీలు, నీటి సంఘం అధ్యక్షులు, మండల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యము జెండా గద్దెనే ఉండాలి. స్కూల్ 3 ఫీట్ల దూరం, స్కూల్ 3 ఫీట్ల దూరంలో తీయకుండా జాలి తీసిపించిన ఘనత మన అధికారులు ఈరోజు. అంటే స్కూల్ పిల్లల సేఫ్టీ కాదా? జెండా గద్దెనే ముఖ్యమా మీకు? నాకు ఫోన్ చేయకుండా మా పార్టీ ప్రెసిడెంట్ ఫోన్ చేసి జెండా గద్దె జాలి తీపిమని చెప్పు అని చెప్పి మన ఎంపీడీఓ గారు చెప్తారు. అంటే నేను ఏదైనా పని చేయకపోతే నాకేమో మెమో ఇష్యూ చేస్తారు. ఇది కూడా అట్లనే మెమో ఇష్యూ చేయనుంటి, జాలి వేసాం, జాలి తీసేయని మెమో ఇష్యూ చేయనుంటి.
మీ జెండా గద్దెలతోటి మాకు సంబంధం లేదు.
సంబంధం లేదు అని నువ్వు ఎందుకు చెప్పినావు నాకు? ఎందుకు చెప్పారు మీరు?
మీకు చెప్పలేదు నేను.
నాకు ఎవరో చెప్పినావు? సెక్రటరీ చెప్పినావు.
సెక్రటరీ మా అధికారి
సెక్రటరీ ఎవరు? సెక్రటరీ ఎవరు చెప్తే ఆమె తీసేస్తారా?
నేను సబార్డినేట్.
ఆమె తీసేస్తారా?
అయితే అక్కడ జెండా ఎగరేసుకోవాలి. ఎగరేసుకోవాలంటే స్కూల్ పర్మిషన్స్లో పోయి వేసుకోవడం కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఏమిటో సార్, కొద్దిగా మీ సెక్రటరీ చెప్పండి, కొద్దిగా ఒక జారడే ఉంది, ఇంకా జారడి జాలి తీసేపిస్తే మేము జెండా ఎగరేసుకుంటాము, మళ్ళీ రేపు వాళ్ళు పెట్టుకునేదంటే పెట్టుకోమను, దాన్నేం అభ్యంతరం లేదంటే అక్కడ నుంచి నాకు వచ్చింది ఫోన్ వచ్చింది. అయితే నేనన్నా సెక్రటరీ చూడమ్మా మరి ఎందుకు లేని గొడవలు ఎందుకు, ఒక రోజు మట్టకట మరి ఒక రోజు తీసేసి మళ్ళీ జెండా ఎగరేసుకోవాలి, మళ్ళీ పెట్టుకోమని, లేకపోతే ఇన్ ఫ్యూచర్లో అంటే గద్దెనే తీసేపింది ఊరికానే ఉండదు గద్దె, ఇంకో జాగా ఏర్పాటు చేస్తాము, ఇంకో జాగా నిర్మాణం చేయించుకోమని చెప్పిన. ఇక సర్పంచ్గా సెక్రటరీ చెప్పిందేమో అద్దన్నట్టు, తర్వాత ఎంపీఓని తోలిచ్చిన, ఎంపీఓని తోలిచ్చిన, వీళ్ళందరూ తోలిచ్చినా అందరూ అద్దన్నట్టున్నారు. మేము మౌనంగా ఊరుకున్నాం. మాకేం చేసేది ఉంది, మీరు ఏమైనా చేస్తారు రాజకీయ నాయకులు, మాకు అవసరం లేదని ఊరుకున్నాం. ఇక వాళ్ళు జాగ్రత్త అంటే దాన్ని మీరు ఏం చెప్పలేరా?